హాయ్ ఆల్, Instant Allam pachadi ఎలా చేయాలో చూద్దామా. ఫస్ట్ నేను దానికి ఒక బాండీ తీసుకొని ఆ బాండీలో కొంచెం మనం oil వేసుకొని దానిలో ఒక ఫోర్ స్పూన్స్ మినపగుళ్ళు వేసుకోవాలండి. అది కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు అల్లం ముక్క ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. దానిలోనే మామిడి అల్లం కూడా ఒక చిన్న పీస్ వేసాను. ఈ రెండు పీసెస్ కట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకొని తర్వాత దానిలో మనం కొంచెం మెంతులు, ఆ తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసి బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత జస్ట్ టూ మినిట్స్ అయితే సరిపోతుంది. దీని అంతటి మనం ఒక మిక్సీ జార్లో తీసేసుకోవాలండి. ఇలా నేను చూపిస్తున్నాను కదా, అలా మొత్తం దీన్ని తీసేసి తీసేసి కంప్లీట్గా తీసేసేయాలి, నూనె వంచకుండా. తర్వాత దానిలో మనం కొంచెం ఉప్పు, ఒక ఫోర్ స్పూన్స్ కారం, మన దగ్గర ఇంట్లో వాడుకునే కారం ఉంటుంది కదా, ఆ కారం వేయాలి. తర్వాత నాలుగు చిన్నులపాయ రెబ్బలు కూడా వేసేసి ఆ తర్వాత మనం కొంచెం ముందుగానే చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. కొంచెం బెల్లం కూడా వేసానండి. ఆ తర్వాత కొంచెం చింతపండు నానబెట్టుకొని వేసింది దానిలో వేసేసేసాను. తర్వాత ఆ వాటర్ కూడా దానిలో పోసేసి మిక్సీ జార్లో మనం ఒకసారి మిక్సీ తిప్పేస్తే చూసారు కదా, అంతా గ్రైండ్ అయిపోయింది. దీన్ని మనం ఇలా oil మళ్ళీ అదే బాండీలో కొంచెం తాలింపు గింజలు వేసుకొని, ఎండుమిర్చి, తాలింపు గింజలు, కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై అవనిచ్చేసి ఇలా తాలింపు వేసేస్తే అల్లం పచ్చడి రెడీ అయిందండి ఇన్స్టెంట్. ఇది టిఫిన్లో కానీ రైస్లో కూడా బాగుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.